Hi friends, ice పుల్ల ఐస్ ఇంట్లోనే చేశాను. ఈజీగా టేస్టీగా చాలా బాగున్నాయి. నేను మాజా ఇంట్లో ఉంది, ఇంకా ఒక్కసారి ఇలా ట్రై చేద్దామని చేశానన్నమాట. బాగా వచ్చాయి, టేస్టీగా భలే ఉన్నాయి. మ్యాంగో ఫ్లేవర్ ఐస్ ఉంటుంది కదా బయట కొనుక్కునేది, అలానే ఉంది టేస్ట్ కూడా. మన ఇంట్లో మాజా ఉంది కాబట్టి ఇలా ఒక్కసారి ట్రై చేశాను. ఐస్ క్రీమ్ పుల్లలు కూడా ఉన్నాయి, ఇంకే ఇంగ్రీడియంట్స్ అవసరమే లేదు, ఒక్క మాజాతో మాత్రమే చేశాను. మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు చూద్దాము. మాజా ఒక బాటిల్ తీసుకున్నాను. ఒక బాటిల్ అంత ఏం పట్టదు, చూపిస్తున్నాను మాజా బాటిల్ అని చెప్పి. ఇంకా ఆ డ్రింక్ని ఇలా మీకు ఏ షేప్ కావాలో అలాంటి గ్లాసెస్ పెట్టుకోండి ఫ్రెండ్స్, అప్పుడు ఆ షేప్లో వస్తాయన్నమాట ఐస్లు. ఇంకా ఇవి డ్రింక్ని చక్కగా గ్లాసెస్లో హాఫ్కి అంటే పావు వంతు తగ్గించి పోసుకోండి. మళ్ళీ ఎక్కువగా పోసామంటే మరీ బాగోదు. ఆ పుల్ల నీట్గా పెట్టుకోండి, నిలబడట్లేదు, సైడ్కి వెళ్ళిపోతుంది. ఇంకా పెట్టేసుకొని ఎన్ని పుల్లలు ఉంటే అన్ని పెట్టేసుకొని, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఇంకా పెట్టేసుకొని చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. నేనైతే ఒక ఓవర్ నైట్ పెట్టానన్నమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు మార్నింగ్ తీసాను. ఇంకా ఒక్కొక్కటి నిదానంగా నీట్గా పెట్టేసుకొని కూలింగ్ 1లో అయినా 2లో అయినా పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. రెడీ అయిపోయింది మన ఐస్ అయితే. Okay friends, bye.